నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల శంఖారావం పూరింది. ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా తమ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించేందుకు సంసిద్ధమయ్యారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ raa kadali raa అంటూ ఎన్నికల ప్రచారంలో భాగంగా సభలు నిర్వహిస్తూ ప్రజల్ని ఆకర్షిస్తూ ఉంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు కూడా యుద్ధానికి సిద్ధం అంటూ ఒక ఎన్నికల ప్రచారాన్ని అయితే మొదలు పెడతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ప్రజాస్పందన ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyotsna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్కారం అండి.
ముఖ్యంగా ఎన్నికల ప్రచారం హోరెత్తా ఉంది. ఒకవైపునేమో raa kadali raa అంటూ మీ పార్టీ సభలు సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ రోజు నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. మరి ఏంటి, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తూ ఉంది, ఎలా ఉంది రాజకీయ వాతావరణం?
<laughs> యుద్ధానికి సిద్ధం అంటున్నారు, కరెక్టే. ప్రజలు కూడా ఆ విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నారు. అవునండి, ఏదైతే జగన్కి జనంకి మధ్య ఒక యుద్ధం ఉందో దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఈ పెత్తందారుని గద్దె దించేంత వరకు మేము ఊరుకునేదే లేదు అనేటువంటిది ప్రజలు ఉన్నారు. ఇంకోటి, మీరు సిద్ధమా అని అన్నారు కదా, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి యుద్ధానికి సిద్ధమా అని అన్నట్ల వెళ్ళిపోవడానికి సిద్ధం అని చెప్తున్నాడు. అది తప్పుగా అర్థం చేసుకున్నారు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకనంటే ఇవాళ యుద్ధానికి సిద్ధం అని అంటే, లేకపోతే మేము రేపొద్దున దేనికి సిద్ధం, వాళ్ళు దేనికి సిద్ధం అని అంటున్నారు చెప్పండి. 5 సంవత్సరాల విధ్వంసర పాలన ఏదైతే కొనసాగించాడో జగన్మోహన్ రెడ్డి, దాని మీద చర్చకి వాళ్ళు సిద్ధమా? 5 సంవత్సరాలుగా ప్రజల్ని ఏ రకంగా వాళ్ళు మోసం చేశారు, 5 సంవత్సరాలుగా ప్రజల్ని ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారో దాని మీద చర్చకు వాళ్ళు సిద్ధమా? 5 సంవత్సరాలుగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని ఏదైతే నెరవేర్చలేదో దాని మీద చర్చకు సిద్ధమా? సంపూర్ణ మద్యపాన నిషేధం ఏదైతే చేస్తా అన్నాడో చేయలేదు కదా, అది చేయకపోతే నేను ఓట్లు అడగనన్నాడు, దాని మీద చర్చకు సిద్ధమా? దేని మీద చర్చకు సిద్ధం? ఇవాళ రోజున దేనికి సిద్ధం? వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తట్టబుట్ట సర్దుకుని రేపొద్దున వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకేముంది అందులో? అండ్ ఇంకొకటి, ఇవాళ రోజున మీరు గమనించండి, వాళ్ళు ఒక్కొక్క ఫ్రస్ట్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక పీక్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు క్యాండిడేట్లను మార్చినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి కనపడట్లేదు. ముక్కుతూ మూలుగుతూ ఏమన్నా ఒక సింగిల్ డిజిట్లో ఏమన్నా నెంబర్లు వస్తాయా, సీట్లు వస్తాయా అని ఆలోచించుకునేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. మీరు చూస్తే ఇవాళ చాలా చాలా చోట్ల వాళ్ళకి అసలు క్యాండిడేట్లే లేరు. చాలా చోట్ల వాళ్ళ క్యాండిడేట్లే లేరు. అయ్యో బాబాయ్ మాకు వద్దురా నాయన, ఈ సంవత్సరం ఈసారి మమ్మల్ని వదిలే, ఏదో ఉంటానులే, లేకపోతే నువ్వు బయట పార్టీలోంచి బయటికి వెళ్తే మళ్ళీ నువ్వేం కేసులు వేస్తావో ఏం చేస్తావో, ఎందుకంటే పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళందరి మీద కేసులు వేస్తున్నాడు, వాళ్ళ మీద దాడులు చేయిస్తున్నాడు. సో రేపు పొద్దున మేము ఏదైనా ఇప్పుడు బయటికి వెళ్తే మా మీద ఏం కేసులు వేస్తావో ఏమో, అలా మూలన పడి ఉంటాం పార్టీలో, మాకు టికెట్లు మాత్రం వద్దురా నాయన అని చెప్తున్నారు వాళ్ళు. ఎంపీల క్యాండిడేట్ లేరు, ఎమ్మెల్యేల క్యాండిడేట్ లేరు, ఉన్న క్యాండిడేట్ల నీటి నుంచి అటు వాటి నుంచి ఇటు. ఈయనేమో సిద్ధమా అంటున్నాడు, వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలు సహా అందరూనేమో అవునండి మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా మమ్మల్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు.
So it's very proven, అంటే open fact out there that రేపు పొద్దున్న రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక ఘోరమైనటువంటి పరాభవాన్ని చూడబోతున్నాడు.
అయితే ఇప్పటి వరకు why not 175 అంటూ ఒక ధీమాని వ్యక్తం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎందుకు ఆయన స్వరం కూడా మారినట్టు కనిపిస్తూ ఉంది? దానికి కారణాలు ఏమైంది?
ఓడిపోతున్నాడుగా, ఓడిపోతున్నాడు, అది అర్థమైపోయింది. ఇప్పుడు మేకపోతు గాంభీర్యం అంటే మీకు తెలుసా? మొన్నటి వరకు కనీసం ఆ మేకపోతు గాంభీర్యం అన్నా ఏడిచొచ్చేది. Why not 175 by 175, సిట్టింగులకే స్థానాలు, ఇవన్నీ చెప్పుకున్నాడు ఓ సంవత్సరం క్రితం.
నా వెంట్రుక కూడా పీకలేనట్టు.
సరే, నేను I won't use such kind of words because ఒక ముఖ్యమంత్రిగా ఆయన మాటలు మాట్లాడకూడదు, కానీ మాట్లాడాడు. అండ్ నేనేమంటానంటే ఇవాళ నిరాశాపూరితమైనటువంటి ఒక ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మొన్నటి వరకు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించేవాడు అంతే. ఇప్పుడు అది కూడా లేదు, అది కూడా లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి ఒక పరిస్థితి. చెప్పాను కదా, క్యాండిడేట్ లేరు, పోటీ చేద్దామంటే క్యాండిడేట్ లేరు, ఉన్న క్యాండిడేట్లే కొట్టుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో ఉన్నాడు. సో ఇక బయటకు వచ్చి ఇదేదో ఈ రకమైనటువంటి సభలు. ఇప్పుడు ఇంకో పెద్ద బాధ మీకు చెప్తాను వినండి. ఈ సభల్లో బాధ ఏంటంటే, మీరు సభలకి రాకపోతేనేమో మీకు ఇచ్చే పథకాలని కట్ చేస్తామనేమో ప్రజలకు చెప్తారు, వాళ్ళు బెదిరిస్తారు. అయినా చచ్చినా చిచి చిచి నువ్వు పథకాలు కట్ చేసుకో, ఏం చేసుకున్నా సరే మేము సభలకు వచ్చేదే లేదని వాళ్ళు చెప్తారు. అయినా కింద మీద పడి ఆ డ్వాక్రా సంఘాలని వాళ్ళని వీళ్ళని బెదిరించి బతిలాడి బామాలి ఏదో చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు ఆ సభల్లో ఉండరు. వచ్చి మళ్ళీ వెంటనే వాళ్ళు మా వల్ల కాదురా నాయన, ఈ అబద్ధాలన్నా మా వల్ల కాదురా నాయన అని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతుంటే వీళ్ళని ఆపడానికి గేట్లకు తాళాలు వేస్తారు, లేకపోతే బయట కందకాలు తవ్వుతారు. ఇవన్నీ చూడాలి మనం రేపు, ఇవన్నీ చూడాలి ఇంక మరి. ఎందుకంటే మీకు గుర్తుంటే వీళ్ళకి సంబంధించిన అది మొన్న వరకు ఇంకా నడుస్తున్నట్టుంది ఆ బీసీ అదేంటిది సామాజిక సాధికారత బస్సు యాత్రలు అనేదో పెట్టారు, అవి తుసి యాత్రలు అయిపోయాయి. అంతకుముందర గడప గడపకి జగనన్న అన్నారు, లేదు గడప గడపకి వైఎస్ఆర్సీపీ అన్నారు, లేదు గడప గడపకి మన ప్రభుత్వం అన్నారు.
మన ప్రభుత్వం
అన్నీ తుసులు అయ్యాయి అవి కూడా. ఎక్కడా కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి స్పందన ప్రజల నుంచి రావట్లేదు. ఇంకోటి ఏంటో ఆ దిష్టి బొమ్మలు పెట్టారు చూడండి ఇళ్ల ముందర, అదేంటిది దిష్టి బొమ్మ స్టిక్కర్లు పెట్టి జగనన్న మా నమ్మకం అని ఆ స్టిక్కర్లని అక్కడ కుక్కలు కూడా చించేసాయి.
జగనన్నే మా నమ్మకం.
ఇంక ఏముంది, ఏ విధమైనటువంటి ఒక యాక్సెప్టెన్స్ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు ప్రజల చేత తిరస్కరింపబడ్డారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి ఈ దుర్మార్గాల్ని ప్రజలు భరించలేక, ఈ విధ్వంసాల్ని ప్రజలు భరించలేక, ఈ విపరీతమైనటువంటి ఒక వైలెంట్ నేచర్ ఆఫ్ ఇయర్స్. ఎందుకంటే ఇప్పుడు మీరు గమనించండి, ఎవరు తనకి ఎగెన్స్ట్గా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయించాడు, సొంత పార్టీ నేతల మీద కూడా దాడులు చేయించాడు ఆయన. ఇవాళ ఆ రకమైనటువంటి ఒక ధోరణి ప్రజలు చూసినప్పుడు ప్రజలు దేన్ని కూడా యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో లేరండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేయాల్సిందే అని వాళ్ళు కంకణం కట్టు కూర్చున్నారు.
అంటే ఈ 56 నెలల పాలనలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల్లో 99% అన్నీ అమలు చేశాం, ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు, నాకు ఓట్లేస్తారు అని చెప్పేసి నిన్నగా మొన్న తిరుపతి ఎడ్యుకేషనల్ సమ్మిట్లో కూడా చెప్పారు.
అందులోనే ఇంకో మాట చెప్పాడు, నేను ఇప్పటివరకు చాలా సాధించేశాను, ఇంకా నేను ఓడిపోతున్నానని కూడా చెప్పాడు. మీరు ఆ మాట వదిలేస్తే అలాగా ఓడిపోతున్నానని చెప్పాడుగా. అదే ఎడ్యుకేషనల్ కాన్క్లేవ్ అనుకుంటా సమ్మిట్, అందులో ఎక్సలెన్స్ ఇన్ ఎడ్యుకేషన్ సమ్మిట్, అందులో కూర్చొని ఇదే మాట అన్నాడుగా, ఓడిపోయినా నాకేం పోదు, నాకేం పోయేదేమీ లేదని.
సమ్మిట్.
మీకు గుర్తుందంటే ఇదే మాట తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ గారు మాట మాట్లాడాడు, కట్ చేస్తే ఆయన ఎన్నికల్లో ఓడిపోయాడు. నేను కూడా రేపు పొద్దున ఓడిపోవచ్చు అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ఒక రకమైనటువంటి జ్ఞానోదయం అవుతూ ఉంటుందన్నమాట వాళ్ళకి. అయిపోయింది, ఇంకా మేము చేసినటువంటి అరాచకం ప్రజలకు అర్థమైపోయింది, ప్రజలు మమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు అన్నప్పుడు సడన్గా అవుట్ ఆఫ్ ఫ్లూక్ వాళ్ళ నోట్లలో నుంచి మాటలు వచ్చేస్తాయి, నిజాలు బయటకు వచ్చేస్తాయి. అసలు పొరపాటున కూడా ఆ నోళ్ళ నుంచి నిజాలు రావు. మొన్న ఏదో వచ్చింది, ఆ నిజాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. కాకపోతే నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, అయ్యా ఇన్ని రోజులు అరాచకం ఇదంతా అయిపోయింది, ఇప్పటికైనా సరే మిగిలి ఉన్నటువంటి ఈ నెలన్నర, నెల రోజులు, 2 నెలలు అయినా సరే కొంత గౌరవప్రదంగా మీరు బిహేవ్ చేస్తే కనీసం ప్రజలు మిమ్మల్ని వదిలేసేటువంటి పరిస్థితి వస్తుంది. లేకపోతే మాత్రం రేపొద్దున మీరు ప్రభుత్వం మీరు పోయిన తర్వాత నిజానికి కూడా ప్రజలు మిమ్మల్ని వదిలిపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, వాళ్ళ సిద్ధమా సభలో వాళ్ళు అక్కడ పెట్టినటువంటి ఆ సభలో ఎంత విపరీత ధోరణి అంటే వీళ్ళది, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకుల ఫోటోలు క్యారికేచర్లు వేసి మరి అక్కడ పెద్ద పెద్ద కటౌట్లు పెట్టారు. అంటే ఇంతకు మించి మీరు దిగజారరు అనుకున్నటువంటి ప్రతిసారి కూడా దిగజారి చూపిస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలి కదా, ఇంత నిస్సిగ్గుగా చిల్లర రాజకీయాలు చేయగలుగుతారండి ఎవరన్నా? ఇన్నేళ్ల నుంచి రాజకీయం చూస్తున్నాం, ఇంతమంది పొలిటికల్ లీడర్స్ని చూసాము, ఇన్ని రాజకీయ పార్టీలను చూసాము, ఇన్ని ఎన్నికలు చూసాము, ఏ రోజునైనా ఈ రకమైనటువంటి చిల్లర రాజకీయాలు చూసామా? అరే బాబు, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నీకు ఓపిక ఉంటే, నీకు నిజంగా అంత సత్తా ఉంటే నువ్వేం చేయగలవో చెప్పిచావు. ఏం చేసావు ఈ 5 సంవత్సరాల్లో? ప్రజలకు రేపు పొద్దున్న నీ ప్రభుత్వం ఏం చేస్తుంది మళ్ళీ వస్తే? అది చెప్పడానికి వాళ్ళ దగ్గర వాళ్ళు మేము రామనేది వాళ్ళు ఫిక్స్ అయి కూర్చున్నారు కదా. రేపు పొద్దున్న మళ్ళీ మా ప్రభుత్వం రాదనేది వాళ్ళకి తెలిసిపోయింది, ఇంకేం చెప్తారు? అందుకే మీరు గమనించండి, ఏ ప్రభుత్వ కార్యక్రమంలో అయినా సరే, ఏ సభలో అయినా సరే, ఏ సమావేశంలో అయినా సరే, సరే మీడియా ముందరికైతే ఆయన రాడు, ఏదైనా పొరపాటున ఎప్పుడన్నా ఏ రికార్డెడ్ ప్రెస్ మీట్ ఏమన్నా మీకు వచ్చినా సరే అందులో కూడా అయితే chandrababu naidu గారిని తిట్టడము, లేకపోతే pawan kalyan గారిని తిట్టడము, లేకపోతే తెలుగుదేశం పార్టీని తిట్టడము, janasena పార్టీని తిట్టడము, ఇది తప్పించి నా ప్రభుత్వం ఇచ్చేసింది నేను ఇచ్చేస్తున్నాను అని చెప్తారు. లేదంటే ఇంకోటి మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి అదో రొటీన్ డైలాగ్ ఒకటి పట్టుకుంటాడు.
ఇదే టైంలో ముఖ్యంగా ఈ రోజున మీరు నిర్వహిస్తున్నటువంటి raa kadali raa సభలు, వాటికి ప్రజల నుంచి వస్తున్న స్పందన చూస్తూ ఉన్నాం. ఏంటి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉంది అసలు?
ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు raa kadali raa సభలు మీరు గమనిస్తే కనుక ప్రతి ఏ నియోజకవర్గాల్లో అయితే జరుగుతున్నాయో అక్కడ అసలు ఆ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఆ ప్రాంతంలో ఇప్పుడు ఏం అవసరాలు ఉన్నాయి, we are very categorical అండి. మేము అక్కడ సభలో కూడా chandrababu naidu గారు మాట్లాడేటప్పుడు, ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఉరవకొండలో సభ ఉందనుకోండి, ఉరవకొండ ప్రాంతానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం చేశాం మేము, రేపొద్దున రాబోయే మా ప్రభుత్వంలో ఏం చేయబోతున్నాం, ఇప్పుడున్నటువంటి 5 సంవత్సరాల ప్రభుత్వం ఏం చెయ్యలేదు, ఏం చేసాం, ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, రేపు మేము ప్రభుత్వంలోకి వచ్చిన రోజున ఏం చేస్తాం, మేము చాలా క్లియర్గా చాలా కేటగిరికల్గా చెప్తున్నాం. అండ్ ఆల్సో మీరు కనుక చూస్తే ప్రజల నుంచి అసలు ఎంత బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ అని అంటే ఇవాళ పీలేరులో కూడా చూసారు మీరు, అసలు అది అంటే నేల ఈనిందా అన్నట్టుగా ప్రజలు వస్తూ ఉన్నారు. ఇంకోటి వాళ్ళకు కూడా ఒక భరోసాని ఇచ్చేటువంటి నాయకుడిని ఒకసారి చూడాలి మేము, chandrababu naidu గారిని చూడాలి. chandrababu naidu గారు ఇచ్చేటువంటి ఒక భరోసా ఏదైతే ఉందో దాన్ని మేము వినాలి వాళ్ళ రోజున అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రజలు ఇవాళ వస్తున్నారు. అండ్ వాళ్ళకి అంటే ఈ 5 సంవత్సరాల అరాచకం ఏదైతే వాళ్ళు చూసారో రాష్ట్రంలో, ఒక ఫ్రెష్ ఎయిర్ అనేటువంటిది వాళ్ళకి కావాలండి. ఊపిరి పీల్చుకోవాలి వాళ్ళు. ఊపిరి పీల్చుకోవడానికే వాళ్ళు కథలు వస్తున్నారు ఇవాళ రోజున. chandrababu naidu గారిని చూస్తే వాళ్ళకి ప్రాణం లేచి వస్తుంది. chandrababu naidu గారి మాటలు వింటే వాళ్ళకి ఆగిపోయినటువంటి వాళ్ళ ఊపిరి మళ్ళీ ఇవాళ రోజున ఇదవుతుంది. సో వాళ్ళు డెఫినెట్గా ఇవాళ కేవలం ఒక్కొక్క ఇంపాక్ట్ ఏదైతే chandrababu naidu గారు ప్రజల మీద, ప్రజా జీవనాల మీద, వాళ్ళ జీవన ప్రమాణాల మీద ఏదైతే చూపించారో దాన్ని చూడడానికి, దాన్ని రేపు పొద్దున్న ఎస్ మేము బాబు గారితోనే ఉన్నాము, తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాము అనేది చూపించడానికి ప్రజలు వస్తున్నారు అక్కడ.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ప్రచార హోరు అనేటువంటిది మాత్రం రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి యుద్ధానికి సిద్ధం అంటూ తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారో ఆ ప్రచారానికి కౌంటర్గా ప్రజలే ఈ రోజున ఆయన్ని ఈ అధికారం నుంచి దింపి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి సంకేతాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ chandrababu naidu మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున ప్రజలందరూ కూడా raa kadali raa ప్రోగ్రామ్కి విశేషమైనటువంటి స్పందన కూడా అందిస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి అన్నటువంటి భావన అయితే కనుక తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ jyotsna గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.